ఆత్మకూరు నిర్మల సిబిఎస్ఈ పాఠశాలలో టెన్త్ పాస్ అయిన విద్యార్థులకు ఒరిజినల్ సర్టిఫికేట్లు ఇవ్వాలని కోరుతూ విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. అనంతరం తల్లిదండ్రులు రూరల్ ఎస్ఐ వెంకట్ మీడియాతో మాట్లాడారు.
మొన్న సాటర్డే రోజు లోపల టీచర్స్ కొంతమంది ఫోన్ చేసి లేడీస్ తోటి ఎట్లా మాట్లాడారంటే, మీరు ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చారు కదా, మీరు కంప్లైంట్ ఇవ్వడం వల్లే డూప్లికేట్ సర్టిఫికేట్లు వచ్చినాయి అని చెప్పేసి, పైగా ఎస్ఐ గారు రమ్మంటున్నారు వచ్చి తీసుకెళ్ళండి అని హార్ష్గా మాట్లాడారు లేడీస్ తోటి. ఇప్పుడు తీసుకోపోతే ఇంకెప్పటికి రావని బెదిరిస్తున్నారండి. పైగా ఎస్పీ గారి పేరు చెప్పి, మేము ఎవరికైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ సార్ పేరు చెప్పి. తర్వాత సార్ సర్టిఫికెట్ కోసం అడగడానికి వచ్చిన పేరెంట్స్ని ఇంతకుముందు అంటే మేము రెండు నెలల నుంచి తిరుగుతున్నామండి. సర్టిఫికేట్ కాలేజీలో అడుగుతారు కదా, తిట్టి పంపించారంటండి ఇద్దరు ముగ్గురు మేడమ్స్ని. ఏంటండి మీకు అంత అర్జెంట్ ఏంటి చెప్పండి చెప్పండి న్యూస్. ఇంకోటి, మేము అసలు మీడియాకి ఎందుకు వెళ్ళారు, మమ్మల్ని మీడియాకి వెళ్ళినందుకు కూడా మీరు మీడియాకి వెళ్ళడం వల్ల ఇదంతా జరుగుతుంది. మేము న్యాయం కోసం వెళ్తున్నాం సార్. ఎక్కడికి వెళ్ళినా కూడా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, మీడియా వాళ్ళ దగ్గరకు వచ్చినా, ఎక్కడికి వచ్చినా కూడా మేము వెళ్తుంది మా అంతే, మా ఒరిజినల్ సర్టిఫికేట్ కోసం. ఇప్పుడు డూప్లికేట్ తెప్పించి అన్నిటికీ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అష్యూరెన్స్ ఇస్తారా? అవుట్ ఆఫ్ కంట్రీనో గవర్నమెంట్ జాబ్ కొన్ని కాంప్లికేట్ జాబ్స్ ఉంటాయి, వాటికి డూప్లికేట్ పనికిరాదు అంటే సార్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు మాకు. సార్ పోలీసులు వస్తున్నారండి, మేము శాంతియుతంగానే ఇక్కడ మాట్లాడుతున్నాము.
జూన్ ఇరవై మూడో తారీఖున ఆర్ఐఓ బోర్డు సిబిఎస్ఈ నుంచి నిర్మలా స్కూల్ సర్టిఫికేట్స్ పంపగా ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అడ్మినిస్ట్రేటర్ రత్నకుమార్ గారు రిసీవ్ చేసుకున్నట్లు, అదేవిధంగా ఆ తదుపరి ఆగస్టు పదకొండవ తారీఖు నుంచి పేరెంట్స్ వచ్చి సర్టిఫికేట్స్ కోసం వాళ్ళ పిల్లల్ని కాలేజీలో జాయిన్ అయితే దానికి సంబంధించి సర్టిఫికేట్స్ రావట్లేదని, దీనికి సంబంధించి పలు విధాలుగా చెప్పినా సరే కొంతలనే సమానం చెప్తున్నారని చెప్పేసి పేరెంట్స్ పోలీస్ స్టేషన్ సంప్రదించడం జరిగింది. వెను వెంటనే పోలీస్ స్టేషన్ పేరెంట్స్ దగ్గర నుంచి స్టేషన్లో రిపోర్ట్ తీసుకోవడం, దాని మీద ఎంపటే దర్యాప్తు స్టార్ట్ చేసి కేసు నమోదు చేసాం. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి ఆ స్కూల్ రావటం, స్కూల్లో వెరిఫై చేయటం, అటు నుంచి విజయవాడలో ఉన్నటువంటి ఆర్ఐఓ బోర్డు రీజనల్ ఆఫీసర్ గారిని కలవటం, అక్కడ కూడా క్షుణ్ణంగా తెలుసుకోవడం, అక్కడి నుంచి పిల్లలకి సర్టిఫికేట్స్ ఏ విధంగా అయినా సరే అట్ ఎనీ కాస్ట్ పిల్లలకి త్వరితగత సర్టిఫికేట్స్ ఇష్యూ చేయాలని చెప్పేసి మాకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి కార్యాలయం నుంచి కానీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు శ్రీ లోకేష్ సార్ గారి దగ్గర నుంచి రాబడిన సమాచారం మేరకు ఆర్జేడీ ర్యాంక్ అధికారితో శ్రీ మన గౌరవ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఒక ఆర్జీడీ అధికారిని నియమించి కోఆర్డినేషన్ చేసాం. ఆర్ఐఓ ఆఫీస్కి, అదేవిధంగా సిబిఎస్ఈ బోర్డు న్యూఢిల్లీ వారికి కూడా మెయిల్ చేసాం, స్పీడ్ పోస్ట్ పెట్టాం. సంప్రదించిన తర్వాత సిబిఎస్ఈ బోర్డు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా ఒక సర్టిఫికేట్ అనేది మిస్యూ ఇష్యూ చేసిన తర్వాత వన్స్ లాస్ట్ డాక్యుమెంట్ ఒరిజినల్ అయితే సెకండ్ కాపీ ఒరిజినల్ చేయబడుతుంది సార్. ఎందుకంటే బై డిఫాల్ట్ ఒకేసారి ఇవ్వబడుతుంది. సెకండ్ కాపీ కానీ థర్డ్ కాపీ, ఫోర్త్ కాపీ ఎంటైర్లో ఓన్లీ డూప్లికేట్ మాత్రం ఇష్యూ చేస్తాం. Duplicate useful equal to original certificate చాలా స్పష్టంగా చెప్పారు. దాని మీద కాలేజ్ స్కూల్ యాజమాన్యం మీద నిష్పక్షపాతంగా చర్యలు తీసుకున్నాం, కేసు నమోదు చేసాం. రిసీవ్ చేసినటువంటి అడ్మినిస్ట్రేటర్ మీద, అదేవిధంగా స్టేట్ బోర్డు ప్రిన్సిపల్ గారి మీద, సిబిఎస్ఈ బోర్డు ప్రిన్సిపల్ గారి మీద కేసు నమోదు చేసిన నిర్లక్ష్యంగా వహించి పిల్లల యొక్క హావభావాల మీద దెబ్బకొట్టి వాళ్ళ భవిష్యత్తు మీద నిర్లక్ష్యం వహించారని చెప్పి కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు స్పష్టంగా నోటీసు కూడా సర్వ్ చేసి చేయడం జరిగింది. దీని మీద కోర్టు వారి నుంచి సెర్చ్ వారెంట్ కూడా తీసుకున్నాం. గౌరవ కోర్టు ఆదేశాల ప్రకారం స్కూల్ మొత్తం కూడా premises, store rooms, office rooms, అదేవిధంగా లైబ్రరీ రూమ్స్ మొత్తం కూడా సెర్చ్ చేసి సెర్చ్ వారెంట్ కూడా ఇష్యూ చేసి మేము చేసాం. దీని గురించి కూడా సర్టిఫికేట్స్ వచ్చిన తదుపరి మేము బోర్డు లెటర్ పెట్టాం. మా యొక్క లెటర్ అనుసరించి బోర్డు వాళ్ళు కూడా స్కూల్ యాజమాన్యం గారికి డూప్లికేట్ పంపించారు సర్టిఫికేట్స్ మొత్తం కూడా. దాని మీద మన పిల్లలకు కూడా మేము స్పష్టంగా అవగాహన కార్యక్రమం పెట్టి నేను మా సి గారు కూడా స్కూల్ బోర్డు ఆఫీస్ కార్యాలయం నందు మీటింగ్ పెట్టాం, తెలియపరిచాం. ఒరిజినల్ సర్టిఫికేట్కి, డూప్లికేట్ సర్టిఫికేట్కి అదేవిధంగా ఎన్నిసార్లు ఇష్యూ చేస్తారనేది చాలా స్పష్టంగా వివరంగా ఈవెన్ యూపీఎస్సీ కానీ, ఏపీపీ ఎగ్జామినేషన్ కానీ, తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్స్ కానీ డూప్లికేట్ సర్టిఫికేట్ ఉపయోగపడుతుందని చెప్పి స్పష్టంగా తెలియపరిచి సర్టిఫికేట్ కూడా ఆ రోజు మా చేతులతో పేరెంట్స్కి అవగాహన నిర్వహించి ఇష్యూ చేయడం కూడా జరిగింది. ఈ విషయం కూడా మన సోషల్ మీడియాలో కానీ మన పత్రికా పత్రికల్లో కానీ పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ రోజు కూడా కొందరు పేరెంట్స్ ఇప్పుడు ఎవరైతే వచ్చారో వాళ్ళకి స్పష్టంగా కూడా తెలియపరచడం జరిగింది, ఇదమ్మా ఇదమ్మా అని. కొంతమంది కోర్టుకి మీ రైట్ అమ్మ కోర్టుకి వెళ్ళడం కూడా తెలియపరిచాం. కానీ ఈరోజు చట్టాన్ని చేతిలో తీసుకొని కొందరు ప్రోద్బలంతో కావాలని చెప్పేసి ఈరోజు స్కూల్ ముందు వచ్చి స్కూల్లో రాకపోకలకు అంతరాయం కలిగే విధంగా గేటు ముందు ఈ విధంగా స్కూల్ పిల్లలు వచ్చి నిల్ నిల్చోవడం చట్టం మీద తప్పమ్మా, ఇలా చేయకూడదు. పోలీస్ పరంగా ఏం యాక్షన్ తీసుకున్నాం, ఏం చేశాము, దాని పరంగా ఎవరు నిందితులు, ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాం అని స్పష్టంగా తెలియపరిచాం. వాళ్ళకి సమీనంగా సమాధానం చెప్పి చెప్పాం. స్కూల్లోకి వెళ్ళి ప్రిన్సిపాల్తో మాట్లాడమని కూడా సిబ్బందితో కలిసి పంపించాము. దీన్ని సమీనంగా పిల్లల పేరెంట్స్కి తెలియపరిచి దీన్ని త్వరితగతిన ఇష్యూ క్లోజ్ చేసే విధంగా వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసి వాళ్ళని కూడా కోర్టుకి చేర్చే విధంగా స్కూల్ యాజమాన్యమే చర్యలు తీసుకోబోతున్నాం.